గురించి మాట్లాడుతున్నారు కదా, అనిత మాట్లాడుతోంది, డోల బాల వీరాంజనేయ స్వామి మాట్లాడుతున్నారు, అట్లాగే పవన్ కళ్యాణ్ గారు కూడా తన స్వేచ్ఛ.
హ్మ్. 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 అంటే ఒక డెవలప్‌మెంట్ డెవలప్‌మెంట్ యాక్టివిటీకి ఒక స్టెప్ వేయడం మిగిలినోళ్ళతో పోలిస్తే పవన్ కళ్యాణ్ గారు కనిపించారు. వాళ్ళు మాట్లాడుతున్నారు కరెక్టే.
నేను అంటోంది అట్లేం లేదు, అందరూ కూడా వాళ్ళ వాళ్ళ శాఖలకు సంబంధించిన స్వేచ్ఛగా పనిచేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు స సత్యకుమార్ యాదవ్ వాళ్ళ ఆయన శాఖ గురించి నేరుగా మాట్లాడుతున్నాడు, అనిత అట్లాగే మాట్లాడుతుంది.
హ్మ్. హ్మ్.
పవన్ కళ్యాణ్ ఈ దఫా ఎన్డీఏ అవ్వటం వలన పూర్తి స్వేచ్ఛ వచ్చింది.
అది.
రెండు వేల పంతొమ్మిది ముందు పరిపాలన కాదు ఇది.
హ్మ్. హ్మ్.
రెండు వేల పంతొమ్మిదికి ముందు తెలుగుదేశం ప్రభుత్వం పేరుకి ఎన్డీఏ ప్రభుత్వం అయినా సరే ఎన్డీఏ అనే పేరుతో మాట్లాడుతున్నది ఈ ట్రిప్పే.
హ్మ్. హ్మ్. అది. అవును.
అప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో బీజేపీకి రెండు సీట్లు వచ్చినట్టు, ఇప్పుడు ఒక మంత్రి పదవి వచ్చినా ఎన్డీఏ ఎన్డీఏ అనే పదమే పదే పదే వాడుతున్నారు.
హ్మ్. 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 వాడుతున్నారు. అవును. ఆయనొక్కడే వాడుతున్నాడేమో. టీడీపీ మంత్రులు ఎవరు వాడ వాడుతున్నారా?
లేదు లేదు తెలుగుదేశం కూడా అంటే చంద్రబాబు గారు కూడా వాడుతున్నారు, ఈవెన్ ఈనాడు జ్యోతి కూడా రాస్తున్నారు ఎన్డీఏ ప్రభుత్వం అని.
హ్మ్. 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 ఎన్‌డీఏ ప్రభుత్వం.
కాబట్టి మంచిదే.
హ్మ్.
ఇప్పుడు ఎన్డీఏ ప్రభుత్వం కాబట్టి ఎవరి స్వేచ్ఛ వాళ్ళు, ఎవరి శాఖ వాళ్ళు.
హ్మ్. హ్మ్.
అయితే నిధులు కూడా అలాగే రావాలి.
అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ మొన్న చెప్పారట, బహిరంగంగానే చెప్పారు, ఏది స్వతంత్ర దినోత్సవానికి పదివేల రూపాయలు మైనర్ పంచాయతీకి, మేజర్ పంచాయతీకి పాతిక వేలు ఇవ్వమని.
హ్మ్. హ్మ్. అవును. అవును. అవును.
అది స్వతంత్ర దినోత్సవం అయ్యాక క్యాబినెట్లో తీర్మానించారు.
అవును. హ్మ్.
దాని తర్వాత జరిగిన సమీక్షలో
అది ఎన్‌డీఏ తీసుకున్న నిర్ణయమే అనుకుంటా కదా! కేంద్రంలో తీసుకున్న నిర్ణయాన్ని వీళ్ళెక్కడ ప్రకటించినట్టున్నారు మొన్న ఆగస్ట్ ఫిఫ్టీన్త్‌కి.
లేదు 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 అది ఈయన ఇక్కడ ఇక్కడ వీళ్ళు మొన్న మధ్యన సర్పంచ్లు వీళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ మీటింగ్ పెట్టినప్పుడు అడిగారు, మీరు గణతంత్ర దినోత్సవాలు ఇదే రిపబ్లిక్ డే సారీ స్వతంత్ర దినోత్సవం ఘనంగా నిర్వహించాలి, స్వతంత్ర దినోత్సవం రిపబ్లిక్ డే రెండు మనం ఘనంగా నిర్వహించకపోతే ఎట్లాగా అని పవన్ కళ్యాణ్ గారు అన్నారు.
హ్మ్. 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 హ్మ్.
అనగానే వెంటనే వాళ్ళు ఎంత అయ్యా మాకు వచ్చేది వంద రూపాయలేమో మేజర్ మైనర్ పంచాయతీకి, మేజర్ పంచాయతీ రెండు వందల యాభై రూపాయలు అంటే ఒకసారి షాక్ అయ్యారు ఆయన.
హ్మ్. వందని పదివేలు చేశారు. హ్మ్. అవును.
అప్పుడు దీనికి పదివేలు అది ఇరవై ఐదు వేలు అని చెప్పారు.
ఇ ఇరవై ఐదు రెండు వందల యాభై ఐదు ఇరవై ఐదు వేలు వందది పదివేలు.
అయితే అమల్లో ఆ డబ్బులు వెళ్ళాలి వాళ్ళకి, ఎవరికి ఆ అమలు సమస్య పరిష్కారం కావాలి.
హ్మ్. ఆహా! హ్మ్. హ్మ్. హుహు. ప్రకటనైతే చేసేసారు అంతే మొన్న.
ప్రకటన చేసేసారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇంకోటి.